వేదాగ్ని ఇది ఇంకో చెంప కూడా పగలగొట్టాడు. నాతో ఉంటావా? సరేరా పోదాం అని అక్కడ హాస్పిటల్లో అన్ని ఫార్మాలిటీస్ కంప్లీట్ చేసి ఇంటికి తీసుకువచ్చాడు. వేగ్ని హాల్లో కూర్చుని టీవీ చూస్తుంది. ఇంటి ముందు వరుసగా కార్లు ఆగే వరకు వేద్ వచ్చాడని అనుకుంది. వేగ్ని గుమ్మం కేసి తల తిప్పేవరకు వేద్ ఇంకో అమ్మాయి కలిసి వస్తున్నారు. వేగ్ని ఆ అమ్మాయిని పరీక్షగా చూసింది. మెడలో నల్లపూసలు, పాపిట కుంకుమ, కాళ్లకు మెట్టెలు, 4 లేక 5వ నెల కడుపు, చాలా అందంగా కూడా ఉన్నది. ఎవరో ఆమె వేగ్నికి అర్థం కాలేదు. వాణి వేద్ తనతో ఉండటానికి ఒప్పుకున్నాడని మహా ఆనందంతో లోనికి వస్తుంది. వేగ్ని వేదిని చూసి నిలబడింది. వేద్ పని మనిషి మంగమ్మతో వానికి తనకిష్టమైన బెడ్రూమ్ అలాట్ చేయమన్నాడు. వేద్ మంగమ్మతో మాట్లాడుతుంటే వాణి వేగ్నిని కోపంతో చూస్తుంది. వేగ్నికి తను ఎవరో తెలియదు, మౌనం వహించింది. వేద్ అంతా గమనిస్తున్నాడు. మంగమ్మతో అన్ని వివరాలు చెప్పి తను ప్రెగ్నెంట్ కనుక డైట్ జాగ్రత్తగా తీసుకోమని, తనని కేర్ చేయటానికి ఒక మనిషిని కూడా అరేంజ్ చేయమని చెప్పాడు. వేద్ వేగ్నికేసి చూస్తూ భోజనం చేశావానే అని అడిగాడు. వేగ్ని ఏమీ సమాధానం చెప్పలేదు. ఏదో ఆలోచిస్తుంది. అక్కడ జరిగేది తనకేమీ అర్థం అవ్వట్లా. మంగమ్మ పెట్టాను బాబు, టాబ్లెట్లు కూడా వేసుకుంది అని చెప్పింది. వేద్ వేగ్ని దగ్గరికి వచ్చి వేగ్ని చెయ్యి పట్టి మీదకు లాక్కొని ఒక ఫేక్ ఇచ్చి వదిలాడు. పాప ఆలోచనల నుంచి బయటికి వచ్చి దూరం జరిగింది. అక్కడ అందరి ముందు అలా చేసేవరకే తనకి కాస్త ఏదోలా అనిపించి నేలకు ముఖం వేసింది. వానికి అక్కడ జరిగిన దృశ్యం మింగుడు పడటం లేదు. ఆమెకు వేద్ మీద కాదు కోపం, వేగ్నిని చంపేయాలి అన్నంత కోపంతో ఉంది. వేద్ వేగ్ని చెయ్యి పట్టుకుని డైనింగ్ టేబుల్ దగ్గరకు వచ్చి భోజనం వడ్డించు అని గద్దించాడు. వేగ్ని చెయ్యి కాస్త నొప్పిగా ఉన్నా అన్నీ అక్కడే ఉన్నాయి కనుక ప్లేట్లోకి అన్నం వడ్డించింది. రోజూ తను ఏ విధంగా తింటాడు అనేది తెలుసుకుని జాగ్రత్తగా తనకు కావలసినవి అందించింది. వేద్ మనసులో ఆనందపడ్డాడు, తను తినే విధానం తెలుసుకుని వడ్డిస్తుంది అని. మంగమ్మ, వాణి మీరు కూడా రండమ్మా, మీకు కూడా భోజనం వడ్డిస్తా అన్నది.
వాణి వెంటనే వెళ్ళి వేద్కి ఎదురుగా కూర్చుంది. మంగమ్మ వడ్డిస్తుంటే వాణి తినుకుంటూ వేగ్నికేసి కొరకొరగా చూస్తుంది. వాణి మనసులో ఏం చూపించి బుట్టలో వేసుకున్నావే, నీ కొంగు పట్టుకుని తిరుగుతున్నాడు అని కసిగా అనుకుంటూ భోజనం చేయసాగింది. వేద్ భోజనం ముగించి హ్యాండ్ వాష్ చేసుకుంటే వేగ్ని కర్చీఫ్ అందించింది. వేద్ వేగ్ని చీర చెంగుతో చేయి తుడుచుకుని మూతి తుడుచుకుని వదిలేసి వెళ్ళి సోఫాలో కూర్చున్నాడు. వేగ్ని ఒక భారమైన నిట్టూర్పు వదిలి మంగమ్మ ఇచ్చిన మజ్జిగ గ్లాస్ పట్టుకుని వేద్ దగ్గరికి వెళ్ళింది. వేద్ అన్నంలో పెరుగు మజ్జిగ తినడు. భోజనం పూర్తయ్యాక ఒక గ్లాస్ మజ్జిగ తీసుకుంటాడు. అందుకే వేగ్ని మజ్జిగ తీసుకెళ్లి వేద్కి ఇచ్చింది. గ్లాస్ అందుకొని కొద్దిగా కొద్దిగా తాగుతూ వేగ్నిని చూస్తున్నాడు. పాప మౌనంగా తలదించుకుని నిలబడి ఉంది. ఎన్నో ఆలోచనలు, అంతు చిక్కని ప్రశ్నలు, వాటికి సమాధానం దొరకని ఆలోచనలు. తనకంత ఆలోచన ఏమిటి అర్థం కాలేదు. వేగ్ని వేద్ ఆ రోజు రూమ్లో నాకు ఫస్ట్ టైం అన్నాడు. ఇంతవరకు ఏ ఆడపిల్లను తాకలేదు అన్నాడు. మరి తనెవరు? అంత త్వరగా ఏ నిర్ణయానికి రాకూడదు అని తన ఆలోచనలను పక్కకు పెట్టింది. మజ్జిగ తాగేసి గ్లాస్ పాప చేతికి ఇస్తా, నైట్ లేట్ అవుతే పడుకోకు, నేను ఏ టైంకి వచ్చినా వెయిట్ చేస్తూ కూర్చో, పడుకుంటే తోలు తీస్తా అంటూ పైకి లేచి మళ్ళీ వేగ్నిని దగ్గరికి లాక్కొని ఒక ఫేక్ పెదవులపై ఇచ్చి వెనుతిరిగి చూడకుండా వెళ్ళిపోయాడు. వేగ్ని కంగారుగా చుట్టూ చూసింది. అందరూ తమ వైపే చూస్తున్నారు. వేగ్నిక మనసులో వీడికి అసలు సిగ్గనేది లేదు, భగవంతుడు ఎందుకు పెట్టలేదో ఏమో, ఎక్కడ పడితే అక్కడ, ఎప్పుడు పడితే అప్పుడు ఈ ముద్దులేంటో ఏమో. నాకు మెంటల్ హాస్పిటల్లో బెడ్ కన్ఫర్మ్ చేసుకుని పెట్టుకోవాలి. వీడితో కలిసి ఉంటే తర్వాత నాకు ఎర్రగడ్డ ఖాయం. ఎప్పుడు ఏం చేస్తాడో తెలియదు, ఎలా ప్రవర్తిస్తాడో తెలియదు, వచ్చినా ఆమె అతనికి ఏమైద్దో తెలియదు. వేగ్నికి పిచ్చి పట్టి జుట్టు గట్టిగా గుంజుకోవాలనిపించింది. చేయి నొప్పి గుర్తు వచ్చి తనకు తాను తమాయించుకుని వెనుతిరిగిపోయింది. వాణి వేగ్నికి కొంచెం దూరంలో నిలబడి, ఏం మాయ చేశావే వాడిని, నన్ను కాదు అనుకుని నీ వెంట తిరుగుతున్నాడు అని అన్నది. వేగ్నికాకి బీపీ హైలో వచ్చింది. చెయ్యి పైకెత్తి వేలు చూపిస్తూ, పళ్ళు రాలిపోతాయి వేగి అని మాట్లాడితే, అది ఇది మాట్లాడితే దవడ పగిలిద్ది. మర్యాద ఇచ్చి మర్యాద పుచ్చుకో. కడుపుతో ఉన్నావు, జాలి చూపించి వదులుతున్నా. ఇంకోసారి సంబోధించేటప్పుడు వేగ్ని అను, నీతోటి దాన్ని కాబట్టి, లేదా వేగ్నికా గారు అన్నా పలుకుతా. అసభ్యంగా మాట్లాడితే పళ్ళు పీకి చేతిలో పెడతా అని వేగ్ని అనగానే మంగమ్మ చప్పట్లు కొట్టింది.
వాణి కోపంతో మంగమ్మను చూసింది. ఏందే మంగి, ఆవిడగారిని చూసి ఓ ఇదైపోతున్నావు? ఈ ఇంట్లో ఎన్ని రోజులు ఉంటుందేంటి? అవసరం తీరాక టిష్యూ పేపర్ విసిరినట్టు విసురుతాడు. అప్పుడు తెలుస్తుంది ఆవిడ గారి గౌరవ మర్యాదలు అని చెప్పి తన రూంలోకి వెళ్ళింది వాణి. వేగ్నిక ఒళ్ళంత కంపరంగా ఉంది. ఇక్కడ అతనితో జీవితం ఏంటో, అందరితో మాటలు పడటం ఏందో, తన ఆత్మాభిమానం పణంగా పెట్టలేకపోతుంది. నా కన్న తండ్రి నన్ను 10 కోట్లకు అమ్మాడు. ఎవరిని అని ఏం లాభం? భూమి మీదికి నన్ను తీసుకువచ్చాడని హక్కుతో నన్ను అమ్మేశాడు. ఎవరికి కాని నేను ఇక్కడ కూడా ఎవరికి ఏమీ కాను. నా జీవితం ఏంటో, ఎటు వెళ్తుందో, నా ఆత్మాభిమానం ఎక్కడ పెట్టాలో. అసలు ఈ వాణి ఎవరు? నిజంగానే వాణి అన్నట్టు వాడుకొని వదిలేస్తాడా? అందుకేనా ఆమెకు ఆ గర్భం? లేకపోతే వేది ఇంటికి తీసుకునేందుకు వస్తాడు? వాణి ఇష్టానికి ఎందుకు మాట్లాడుతుంది? ఏమీ అర్థం కాని ప్రశ్నలతో సతమతమవుతూ గదిలోకి వెళ్ళి పడుకుంది. కంటి వెంట నీళ్లు ధారాళంగా కారుతున్నాయి. వేగ్నికాకి చిన్నపిల్లలంటే చాలా ఇష్టం. తనకి పెళ్ళీడు వచ్చిన దగ్గర నుంచి భర్త, పిల్లలు, తన కుటుంబం చాలా ఊహించుకుంది. కానీ తన జీవితం ఇలా తలక్రిందులైనందుకు, తన జీవితంలో భర్త పిల్లలు లేరు అంటే ఇక తన వల్ల కావటం లేదు. వెక్కి వెక్కి ఏడుస్తుంది. అతని దగ్గర నేను బానిసలా, అతనికి తాను ఒక కీప్ అనే ఆలోచన వస్తేనే ఇప్పటికిప్పుడు ప్రాణం పోతే బాగుండు అనిపిస్తుంది. తన కళ్ళ సౌధం కూలిపోతుంది అనిపిస్తుంది. భర్తతో అనురాగంగా, పిల్లలతో మమకారంగా, చిన్న ఇల్లు చింతలేని ఇల్లు అని ఎన్నో కలలు కన్నది. ఇప్పుడు వాణి అన్న మాటలు చూస్తుంటే వాణిని వాడి వదిలేసినట్టు నన్ను కూడా వాడి వదిలేస్తే వేగ్నికి పిచ్చి పట్టింది, మెంటల్ వచ్చినట్టంది. వేద్ చావనీయటం లేదు, బ్రతకనీయటం లేదు. వేద్ క్యారెక్టర్ ఏంటో తనకసలు తెలియదు. ఏదో తన తండ్రికి 10 కోట్లు ఇచ్చి కొనుక్కున్నందుకు వండిపెట్టి తన పనులు చూసుకుందాం అనుకుంటే ఆ మాటలు ఏంటో అర్థం కావట్లేదు. తనను ఈ నరక కూపం నుంచి 10 కోట్లు పెట్టి విడిపించేవారు ఆమె కంటి జాడలకు కనపడలేదు. ఇక తను ఆలోచించటానికి కూడా ఓపిక నశించి తలనొప్పితో అలా ఆదమర్చి నిద్రపోయింది. 7 గంటల సమయమున మేలుకు వచ్చింది. లేచి టైం చూస్తే 7. భారంగా కళ్ళు తెరిచి వాష్రూమ్కి వెళ్ళింది. ఫేస్ వాష్ చేసుకుని భారమైన తలనొప్పితో హాల్లోకి వచ్చింది. వాణి, వేద్ ఇద్దరు టీవీ చూస్తూ నవ్వుతూ ఉన్నారు.
వేగ్నికి కోపం తారాస్థాయిలోకి వచ్చింది. కానీ తనకు అనవసరమైన విషయాలలో జోక్యం అనవసరం అనుకుని మెల్లిగా కిచెన్లోకి వెళ్ళి కాఫీ పెట్టుకుంది. మంగమ్మ నేను పెడతానమ్మా అని అన్నది. వద్దులే మంగమ్మ, నేను పెట్టుకుంటా, ఒక కప్పేగా అని ఒక స్ట్రాంగ్ కాఫీ కలుపుకుంది. ఆ కప్పు పట్టుకొని డైనింగ్ టేబుల్ దగ్గరకు కూర్చోటానికి ఒక్కొక్క గుటక తాగుతూ వెళ్తుంది. వేద్ వేగ్నిని పిలిచాడు. వేగ్ని కాఫీ కప్పుతోటే వేద్ను చూసింది. వేద్ చెవులు మందం వేసినాయా అని అన్నాడు. వేగ్ని కోపాన్ని దిగమింగి వేద్ దగ్గరికి వచ్చింది. వేద్ వేగ్ని చేతిలో కాఫీ కప్పు తీసుకుని తాగేశాడు. వేగ్ని నిలబడి చూస్తుంది. వాణి ఆశ్చర్యంగా చూస్తుంది. వానికి తెలుసు వేద్ ఎవరి దగ్గర ఏమీ షేర్ చేసుకోడు. ఫుడ్ విషయంలో అతనికి అదొక అలర్జీలా ఫీల్ అవుతాడు. ఫ్రెండ్స్తో కూడా ఏమీ షేర్ చేసుకునే వ్యక్తి కాదు. తన వస్తువులు ఎవరైనా ముట్టుకున్నా నచ్చే మనిషి కాదు. అటువంటిది వేగ్నిగా ఎంగిలి చేసిన కాఫీ తాగేటప్పుడు ఎంజాయ్ చేస్తూ తాగటం ఇంకో వింత. వాణి గమనిస్తూనే ఉంది. వేద్ కాఫీ తాగి కప్పు వేగ్నిక చేతిలో పెట్టాడు. ఖాళీ కప్పుని చూసి వేగ్నికాకి ఏమీ అర్థం కాలేదు. అవతల వాళ్ళిద్దరూ నవ్వుతూ మాట్లాడటం ఏంది, నేను ఎంగిలి చేసిన కాఫీ లాక్కొని తాగటం ఏంది? ఈ మెంటలోడితో ఉంటే 6 నెలలు తిరక్క ముందే మెంటల్ హాస్పిటల్ కన్ఫర్మ్. హరిహర, ఈ పీసుని ఎలా పుట్టించావయ్యా అనుకుంటూ వెనుతిరగబోయింది. బంగారు అన్నాడు. వేగి మౌనంగా అతని కళ్ళల్లోకి చూసింది. బాబు ఆ కళ్ళు చూస్తే ఎప్పుడూ ఫ్లాటే. ఇంకేముంది, సడన్గా లేచాడు, ఒక కిస్ ఇచ్చాడు, సడన్గా కూర్చున్నాడు. వానికి అర్థమైంది. తరువాయి భాగం కోసం సబ్స్క్రైబ్ చేయండి. కథ నచ్చితే ఒక లైక్ చేయండి. వేదాగ్ని అందరికీ చేరాలి అంటే షేర్ చేయండి. అన్ని ఎపిసోడ్ల కోసం గంట సింబల్ ప్రెస్ చేయండి. ఈ ఎపిసోడ్ ఎలా ఉందో కామెంట్ చేయండి. మీ మనసుకు నచ్చే మరెన్నో కథలను మీ ముందుకు తీసుకుని వచ్చే మీ కుమారి.